నమస్తే వెల్కమ్ టు బీఆర్కే నేను దేవిక ఇప్పుడు మనతో పాటు అయితే ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు డాక్టర్ సి కుమార్ న్యాచురల్ స్పెషలిస్ట్ సార్ అయితే ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు సార్ గారిని అడిగి మనకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుందాం నమస్తే సార్ నమస్తే సార్ ఇప్పుడు అమ్మాయిలలో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు చాలా మందికి వస్తుంది సో అసలు అది ఉన్న వాళ్ళు క్యాన్సర్ ఉన్న వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఇఫ్ వస్తుంది అని అంటే వాళ్ళ సింటమ్స్ ఎట్లా ఉంటాయి సార్ అది ఎట్లా గుర్తించవచ్చు ఓకే యాక్చువల్లీ నార్మల్లీ ఇఫ్ యూ థింక్ అప్ క్యాన్సర్ అక్కడ ఎక్కువ మంది భయపడతారు అన్నమాట ఏంటంటే క్యాన్సర్ పేరు వింటే ఒకరు చాలా భయపడిపోతారు లైక్ ఓకే ఐ బికమ్ ద క్యాన్సర్ పేషెంట్ అన్నీ వాళ్ళకు అప్పటి నుంచి ఏమవుతుందంటే ఒక చాలా కష్టమైన ఆలోచన వచ్చేస్తాయి అండ్ అదే టైంలో వాళ్ళకు ఏమే అవుతుందంటే అప్పటి నుంచి ఏదైనా స్ట్రెస్ హార్మోన్ మోర్ అండ్ మోర్ వాళ్ళ బాడీలో జనరేట్ అవడం మొదలు సో ఒకరు ఈ విన్ దో చంబడి నాట్ ఇన్ టు ద్యాన్సర్ బట్ వాళ్ళకు ఎవరొకరు చెప్పేసారంటే కూడా వాళ్ళకు ఇమీడియట్లీ వాళ్ళకు ఆ టైప్ థాట్స్ వచ్చేస్తాయి ఆ థాట్స్ ద్వారా వాళ్ళ బాడీలో స్ట్రెస్ హార్మోన్ జనరేట్ అవుతుంది అండ్ హీ మే రియల్లీ ల్యాండ్ అప్ విత్ ద క్యాన్సర్ ఎట్లా జరిగిపోతాయి బికాజ్ స్ట్రెస్ హార్మోన్ మన బాడీలో ఎక్కువ జనరేట్ అవ్వకూడదు నార్మల్గా ఎక్కువ జనరేట్ అయిందంటే దాట్ విల్ లీడ్స్ టు ద డ డయాబెటీస్ దాట్ విల్ లీడ్స్ టు ద క్యాన్సర్ దాట్ విల్ లీడ్స్ టు ద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మేజర్ కంప్లికేషన్స్ ఇన్ అవర్ బాడీ సో అందుకే మనకు ఏంటంటే ఫస్ట్ థింగ్ ఎవరైనా నార్మల్లీ చెప్తున్నారంటే కూడా మనం వీ షుడ్ నాట్ థింక్ ఇన్ దాట్ లెవెల్ ఫస్ట్ వీ షుడ్ కన్సల్ట్ ఎ పర్టికులర్ డాక్టర్ అండ్ మనం బాగా అడ్వైస్ తీసుకొని అండ్ బాడది అథెంటిక్ డయాగ్నోసిస్ వాళ్ళ చేసి వాళ్ళ ఇన్ కేస్ కన్ఫామ్ చెప్పారంటే దెన్ ఓన్లీ వీ షుడ్ థింక్ అప్ దాట్ అండ్ అనదర్ థింగ్ ఐ హ్యావ్ సీన్ నా డీజ్ లడప్ కరప్షన్ ఈజ్ గోయింగ్ అన్ ఫర్ ద క్యాన్సర్ ఓకే ఎందుకంటే యాక్చువలీ ఐ హ్యావ్ సీన్ సమ్ పేషెంట్స్ దే హ్యావ్ కమ్ టు మీ బాగా చెప్పినప్పటి నేను చూశాను దాన్ని బట్టి నేను చెప్పాను ఇట్స్ మై క్లినికల్ ఎక్స్పీరియన్స్ విచ్ ఐమ్ షేరింగ్ విత్ అక్కడ ఎట్లా ఉంది అంటే లైక్ ఒక లేడీ వచ్చింది నా దీనికి షూ ఆర్ సఫరింగ్ ద బ్రెస్ట్ క్యాన్సర్ ఓకే వాళ్ళకు యాక్చువల్లీ చెప్పినప్పటి చూస్తే వాళ్ళకు క్యాన్సర్ షూ వాజ్ నాట్ హావింగ్ క్యాన్సర్ అట్ ఆల్ ఓకే బట్ వాళ్ళకు ప్రూఫ్ చేశారు లైక్ ఆర్ హావింగ్ క్యాన్సర్ అని చెప్పారు ఓకే వాళ్ళ సిమ్టమ్స్ వాజ్ కంప్లీట్లీ డిఫరెంట్ సో ఆ టైప్ సిమ్టమ్స్ లేనప్పుడు కూడా వాళ్ళకు యాక్చువల్లీ స్కానింగ్ చేస్తున్నారు వాళ్ళు క్యాన్సర్ స్కానింగ్ చేస్తారు సో ఈ స్కానింగ్ చేసేసిన తర్వాత వాళ్ళకు చూపిస్తున్నారు లైక్ హౌ యు ఆర్ గెటింగ్ క్యాన్సర్ అండ్ వేఆర్ యు ఆర్ గెటింగ్ క్యాన్సర్ దే ఆర్ ఇట్స్ ఎల్త్ దే ఆర్ ప్రూవింగ్ ఇట్ ఓకే బట్ ఇన్ మై ఒపీనియన్ ఇట్స్ రాంగ్ యాక్చువల్లీ సో ఈవిన్ దో వీ క్యాన్ క్యూర్ ద క్యాన్సర్ ఓన్లీ విత్ ద లైఫ్ స్టైల్ చేంజెస్ వీ క్యాన్ క్యూర్ ద క్యాన్సర్ విత్ ఓన్లీ అవర్ డయట్ చేంజెస్ ఓకే సో ఓన్లీ లైఫ్ స్టైల్ అండ్ డయట్ మీరు చేంజ్ చేస్తే మీరు క్యాన్సర్కు క్యూర్ చేయొచ్చు ఎలా ఉన్నప్పుడు ఒకరుకు నార్మల్గా యూ హెవ్ డన్ సమ్ స్కానింగ్ అండ్ విత్ ద స్కానింగ్ ఓన్లీ యూఆర్ పర్టికులర్లీ యు ఆర్ పాయింటింగ్ అవుట్ దట్ యు ఆన్ సో ప్లేస్ యూఆర్ గెటింగ్ క్యాన్సర్ ఓకే అది కూడా దానిలో కూడా కొన్ని రీజన్స్ ఉంటాయి రీజన్ లేదని కాదు బట్ థింగ్ ఈజ్ దట్ ఇట్ ఈస్ రాంగ్ ఇన్ మై సజెషన్ ఓకే సంబడీస్ రియర్లీ హ్యావింగ్ క్యాన్సర్ యు ఆర్ టెలింగ్ దెమ్ ఇట్స్ ఫైన్ బట్ విదౌట్ ఎనీ సిమ్టమ్స్ ఇఫ్ యు ఆర్ డూయింగ్ యర్ స్కానింగ్ యు ఆర్ జస్ట్ టెలింగ్ సంబడి దట్ ఆర్ హ్యావింగ్ క్యాన్సర్ అక్కడ ఒక మనిషి సగం అయిపోతాడు ఓకే సో ఫ్రమ్ దట్ డే అన్వర్డ్స్ దే రిలీజ్ దట్ స్ట్రెస్ హార్మోన్స్ ఇన్ ద బాడీ అండ్ డే బై డే డే బై డే డే బై డే దికమ్ స్లిమ్ అండ్ ఫైనలీ ద విల్ అండర్పట్ ద క్యాన్సర్ దట్ హ్యాపెన్స్ సో ఇలా జరగకుంటే ఉండకూడదు యాక్చువల్లీగా జరగకుండా ఉండాలని నా ఉద్దేశం అనమాట సో పర్టికులర్లీ నా ఉద్దేశం అక్కడ ఏంటంటే Whenever we are going for a particular doctor and somebody is telling that it is a cancer, we should not believe in that first. We should go for second opinion. But not with the same doctor. Second opinion from alternative medicine. Even we have different types of medicines also. Yeah. Apart from the modern medicine, we have Ayurveda, we have Homeopathy, we have Naturopathy, yeah, we doctor. have Yunani. Four different types of medicine stream is there. సో యూ మస్ట్ గో ఫర్ ద సెకండ్ ఒపీనియన్ వాట్ ఈస్ హ్యాప్నింగ్ ద అక్కడ ప్రాబ్లం మనకు ఏం లేదు కదా యాక్చువల్గా సో ఒకసారి చెకప్కి వెళ్తే మనకు ఇబ్బంది ఏమి ఉండదు అండ్ వీ షుడ్ నెవర్ థింక్ దట్ ఓకే సంబడీ ఈస్ టెలింగ్ దట్ యు ఆర్ ఇన్ టు ద క్యాన్సర్ యు ఆర్ ఇన్ టు దోన్స్ ఆఫ్ క్యాన్సర్ అని చెప్తే అక్కడ మనం నమ్మకూడదు ఫస్ట్ ఓకే వీ షుడ్ గో ఫర్ ద సెకండ్ ఒపీనియన్ ఫ్రమ్ ఎనీ సడ్ ఆఫ్ ఆల్టర్నేటివ్ దెన్ ఇఫ్ దే ఆర్ టెలింగ్ సమ్థింగ్ లైక్ దట్ దెన్ ఓన్లీ వీ డ్ బిలీవ్ ఇట్ అండ్ ఓకే వీ షుడ్ గో ఫర్ సడన్ మెడికేషన్ అండ్ ఐ టెల్ యూ వన్ థింగ్ ఒకరు ఆయుర్వేద డాక్టర్స్ అనుకో లేకపోతే న్యాచురోపథీ డాక్టర్ అనుకో హోమియోపథీ డాక్టర్ అనుకో లేకపోతే యూనియన్ డాక్టర్ అనుకో వాళ్ళ దగ్గరే ఈ టైపు లైక్ గోయింగ్ ఫర్ రిపీటెడ్ డయాగ్నోసిస్ గోయింగ్ ఫర్ రిపీటెడ్ మెడికేషన్ విత్ ద కెమికల్ ఫార్ములేషన్ ఎట్లా ఏముండోదు వాళ్ళ దగ్గరే వాళ్ళ దగ్గర ఉన్న మెడిసిన్స్ మొత్తం టోటల్ న్యాచురల్ మెడిసిన్స్ in all these four streams i am telling over the naturopathy homeopathy okay. ayurveda and Yunani. okay so they can cons cons consult a particular specialist in that category in those, uh, those categories, also doctors are there they are also well enough to treat the cancer it's nothing like that they don't know anything like will kadu. and uh, only if if you coming to modern medicine i am not criticizing that but i am telling if that is the case then why the people are dying in the cancer మీ ఇఫ్ సపోజ్ దే ఆర్ వెల్ ఎనఫ్ టు ట్రీట్ ద క్యాన్సర్ ఓన్లీ దీస్ పీపుల్ దే ఆర్ నాట్ ఎనఫ్ ఈ విధానంగా మనం ఆలోచిస్తే అక్కడ వాళ్ళ ఇన్ కేసు అట్లా అవుతుంది అంటే అక్కడ వెళ్తే ప్రతి ఒక్కరు బ్రతికిపోవాలి కదా హౌ మెనీ పీపుల్ లివింగ్ ద లైఫ్ ఆఫ్టర్ గోయింగ్ ఫర్ క్యాన్సర్ ట్రీట్మెంట్ చెప్పండి మీరు ఇట్స్ వెరీ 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 అక్వర్డ్ హుచ్ అండ్ ఫైనలీ వాట్ ఆపెన్స్ ఆ లేడీకు ఎగైన్ ఐ హ్యావ్ టోల్డ్ టు గో ఫర్ అనదర్ చెకప్ ఫ్రమ్ ఏ డిఫరెంట్ పర్సన్ ఓకే అండ్ కొన్ని బ్లడ్ టెస్ట్ అన్నీ చేపించిన తర్వాత లైక్ మాకు తెలిసిందేంటంటే షీ వాజ్ నాట్ హ్యాపింగ్ క్యాన్సర్ ఓకే యా సో లైక్ దిస్ ఆల్సో ఇట్ ఇట్స్ హ్యాప్నింగ్ సో నా ఉద్దేశం అక్కడ ఏంటంటే వీ షుడ్ నాట్ బిలీవ్ లైక్ దట్ వీ షుడ్ గో ఫర్ ద సెకండ్ ఒపీనియన్ ఓకే దట్ మే బీ దట్ ఒపీనియన్ మే బీ వెరై ఫ్రమ్ పర్సన్ టు పర్సన్ ఫ్రమ్ డాక్టర్ టు డాక్టర్ ఎలా కూడా ఉంటుంది కాబట్టి మనం అక్కడ కొంచెం కేర్ఫుల్ ఉండాలి అండ్ ఫైనల్లీ ఐ విల్ టెల్ యూ వన్ థింగ్ లైక్ ఇఫ్ యూ థింక్ అఫ్ ఎ టెర్రరిస్ట్ ఓకే ఒక్కో టెర్రరిస్ట్ వచ్చారు ఇండియాకు పాకిస్తాన్ నుంచి వచ్చారు ఎప్పుడు టూ థౌజండ్ ఎలెవెన్లో ఓకే ఇఫ్ యూ కిల్ దట్ పర్టికులర్ టెర్రరిస్ట్ డూ యూ థింక్ దట్ టెర్రరిజం విల్ బి స్టాప్ దేర్ కంప్లీట్లీ నో నెవర్ ఎందుకు స్టాప్ అవ్వదు బికాస్ దే హ్యావ్ ఎ వెరీ బిగ్ గ్రూప్ వాళ్ళ మళ్ళీ వస్తారు మీరు ఒకరికి చంపేస్తే మళ్ళీ వస్తారు వాళ్ళ హియర్ ఇన్ నో క్యాన్సర్ కేస్ సేమ్ థింగ్ హ్యాపెన్స్ ఇఫ్ యూ స్కిల్ ద ఫిలోసఫీ ఆఫ్ ద క్యాన్సర్ దెన్ ఓన్లీ యూల్ బి క్యూర్ ఎప్పటి వరకు మీరు క్యాన్సర్ ఫిలోసఫీ పరంగా అది ట్రీట్మెంట్ చేయలేదు క్యాన్సర్ ఎప్పటికీ మీకు క్యూర్ కాదు దట్ ఈజ్ వన్ సో ఫిలోసఫీ పరంగా మనం ఆలోచిస్తే అక్కడ ఏమవుతుందంటే లైక్ ఇఫ్ యూ చేంజ్ ద బేస్ ఆఫ్ ద పర్టికులర్ హ్యూమన్ బాడీ దెన్ ఓన్లీ అప్పుడు మాత్రం క్యాన్సర్ మీ దగ్గర నుంచి దూరం అవుతుంది లేకపోతే అవదు ఫర్ ద ఎగ్జాంపుల్ ఐ టెల్ యూ దర్ ఇస్ ఎ బంబూ ట్రీ వి వీఆర్ పుటింగ్ ఇన్ ఎ పాట్ ఓకే ఒక పాట్లు మనం బంబూ ట్రీ పెడుతున్నాం ఈ పెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఓన్లీ వాటర్ పోస్తే కూడా ఇట్ ఈస్ గ్రోయింగ్ ఓకే మనం ఏం చేయాలంటే ఈ బంబూ ట్రీకి సెపరేట్ తీసేయాలి ఒక నార్మల్ పాట్లు పెట్టేయాలి ఎక్కడ ఈ వాటర్ ఉన్న పాట్ మనం తీసేసి సెపరేట్ చేయాలి సెపరేట్ చేసేస్తే అక్కడ ఏమవుతుంది ఆటోమేటికలీ ఈ ట్రీ విల్ డై ఆటోమేటికలీ డ్రై అయిపోతాయి సచిపోతాయి అది ఓకే సో ఈ టైపు ఇన్ కేస్ మనం క్యాన్సర్ కేసులు కూడా ఈ టైప్ ఫిలోసఫీ మనం అప్లై చేసామనుకో అండ్ వీ హ్యావ్ టు ట్రై అవర్ సెల్ఫ్ టు కమ్ అవుట్ ఫ్రమ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ దెన్ ఓన్లీ ఇట్ విల్ బి డన్ దానిలో ఏంటంటే మెయిన్గా మనకు యాసిడిక్ రియాక్షన్ మన బాడీలు తగ్గించాలి ఆల్కలైన్ రియాక్షన్ మనకు పెంచాలి ఓకే ఆల్కలైన్ రియాక్షన్ పెంచాలంటే We have to depending upon only fruits and vegetables. Okay, that is totally offline. Food okay. marcha almanam. You just change your food for 41 days, whether you have cancer, you have any sort of tumor in the body, you have uh, any other uh, major problems, otherwise, uh, many, any sort of major tumor in the body, otherwise, uh, maybe your best cancer or whatever it is. ఇది అన్నీ తగ్గడం మొదలు పెడతాయి విదిన్ ఫార్టీ వన్ డేస్ దెన్ యూ గో ఫర్ ఎ టెస్ట్ అక్కడ డ్రాస్టిక్ చేంజెస్ విల్ టేక్ ప్లేస్ అండ్ యువర్ బాడీ విల్ బికమ్ కంప్లీట్లీ ఆల్కలైన్ అల్కలైన్ అయితే అక్కడ యాసిడిక్ రియాక్షన్ కంప్లీట్గా తగ్గుతుంది యాసిడిక్ రియాక్షన్ ఎప్పుడైనా తగ్గితే అక్కడ క్యాన్సర్ సెల్స్ మీ బాడీలో ఉన్నా సరే కూడా ఆటోమేటిక్గా చచ్చిపోతాయి ఎందుకంటే యాక్చువల్లీ క్యాన్సర్ సెల్స్ కెనాట్ సర్వైవ్ ఆన్ ద ఆల్క్లైన్ ఎన్వైరాన్మెంట్ దట్ ఈస్ ద యాక్చువల్లీ ఫిలోసఫీ దేయర్ ఓకే సో మనం అక్కడ ఆ బేస్లో మనం ట్రీట్మెంట్ చేయాలి యాక్చువల్ క్యాన్సర్కి లేకపోతే మనం నార్మలీ ఒకరికి స్కానింగ్ చేసి మనం చూపించి సో అండ్ సో ప్లేస్లో దట్ ఎనీబడీ విల్ డూ ఇట్ యార్ ఇట్స్ నాట్ అ బిగ్ థింగ్ ఇట్స్ వెరీ కామన్ ఐఎమ్ టెలింగ్ యూ సో అక్కడ ఇఫ్ యూ థింక్ థింక్ ఆఫ్ ద కాన్సెప్ట్ అక్కడ ఏమొచ్చుందో ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా లైక్ ఒక పాండ్ ఉంది ఓకే ఆ పాండ్లు పీసెస్ ఉంటాయి ఓకే ఇప్పుడు నేను మీకు ఏం అంటే మీరు సపోజ్ మీరు వచ్చి చెప్పారు ఏంటంటే ఆరో నేను యూజ్ చేస్తా ఫిషెస్కు నేను చంపేస్తా లేకపోతే మీరు వచ్చి చెప్తారు ఏంటంటే అక్కడ కెమికల్ నేను పాయిజన్ వేసేస్తా ఫిష్ చనిపోతారు ఓకే లేకపోతే వేరే ఏదో ఒకటి ఇన్స్ట్రుమెంట్ మీరు యూజ్ చేస్తారు ఫిష్ కు చంపడానికి బట్ నేను ఏం చెప్తున్నాను అంటే యూ డోంట్ డూ ఎనీథింగ్ జస్ట్ రిమూవ్ ద టోటల్ వాటర్ ఫ్రమ్ ద పాంట్ ఆటోమేటికలీ ఫిష్ చనిపోతాయి सो दट इ दिस् दिस् कैंड आफ कंस हेज टू बी यूज इन दैनस केसफिनेट कैंसर पेशेंट्स बदकतर वालक ब्रेस्ट कैंसर उ थ्रोट कैंसर उ स्टमक क्या मे बी एनी थिंग ऐम टेलिंग यू दट कैर्नी सैड कैन से देयर इन दॉडी इट ईज ग्रोइंग मन कोई डोस्ट तरह मनुके वी शुड कम टू दिस् कैंड आफ् ఫిలోసఫీ దెన్ దెన్ అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటికలీ మనకు క్యాన్సర్స్ కంప్లీట్గా తగ్గిపోతుంది మనం క్యాన్సర్ కురి గురించి అసలు ఊరి అవ్వాల్సిన అవసరమే లేదు అండ్ ఐ హ్యావ్ ట్రీటెడ్ మెనీ కేసెస్ ఆఫ్ ద థ్రోట్ క్యాన్సర్ ఐ హ్యావ్ కేసెస్ ఐ హ్యావ్ ఈవెన్ ట్రీటెడ్ ద మెనీ కేసెస్ ఆఫ్ ద బ్రెస్ట్ క్యాన్సర్ సో ఇట్ ఈజ్ బీన్ క్యూర్డ్ ఈవెన్ విదౌట్ మెడికేషన్ ఎలా కూడా జరిగిందనమాట కొన్ని కేసెస్ కొన్ని కేసెస్లో మెడిసిన్ అవసరమైంది వన్ ద కేస్ ఇస్ హైలీ కాంప్లికేటెడ్ అక్కడ ఏమవుతుందంటే వాళ్ళకు నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని మెడిసిన్స్ అండ్ ఐ ఐ గివ్ సమ్ నేచురల్ మెడిసిన్స్ అండ్ ఇఫ్ ద పేషెంట్ నాట్ సపోర్టింగ్ లేకపోతే పేషెంట్ సపోర్ట్ అంటే వాళ్ళకు పూర్తిగా తగ్గుతుంది ఓకే సో ఇస్ టోటల్ థింగ్స్ రైట్ ఎవరు చూసారు కదండి బ్రెస్ట్ క్యాన్సర్ని ఎలా గుర్తించాలి అట్లాంటి వాళ్ళు ఎలాంటి డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేసి సార్ అయితే చాలా చక్కగా వివరించి చెప్పారు థ్యాంక్ యూ సార్